ఈరోజు నేను చెప్పబోయే చాప్టర్స్ లైఫ్నే మార్చే చాప్టర్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మరి టాపిక్లోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి మరి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు నామమున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా మరి ఎంతగానో మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూడండి. ఎందుకంటే ఆ వీడియోస్ కూడా దేవుడు మరి ఎంతో స్పష్టంగా మరి అందులో ఎంతో స్పష్టంగా మాట్లాడాడు కాబట్టి ఆ వీడియోస్ ప్రతి ఒక్క వీడియో కూడా చాలా అర్థవంతంగా ఉంటుందండి. ఒకసారి వినండి, మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మనం రక్షణ పొందటమే కాదండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా రక్త సంబంధికులు, రిలేటివ్స్ చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మరి ఈ వీడియో అయితే షేర్ చేశారనుకోండి, మరి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు మీరు కూడా పొందుకుంటారండి. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదం మీకు కూడా వస్తుంది కాబట్టి ఈ వీడియో మీరు చూడటమే కాదు, మరి అనేక మందికి మరి ఆశీర్వా ఆశీర్వాదకరంగా ఉండాలి కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మరి మనం బైబిలు ఈరోజు రోజు కూడా ఈ చాప్టర్ చదవడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో, అద్భుతాలు ఏంటో ఈరోజు అయితే దేవుడు మీతో మాట్లాడబోతున్నాడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా
బిడ్డలారా, ఈరోజు నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే అది దేవుడి యొక్క ప్రణాళిక అండి. దేవుడే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఈ వాక్యం అందరూ కూడా వినలేరండి, ఎందుకంటే దేవుడు వాక్యము ఎన్నిదనమాట సాతాను. సో మీరు ఇక్కడ కూర్చుని మీరు ఈ దేవుని వాక్యం వింటున్నారంటే అది దేవుని యొక్క కృప అనమాట. ఈ రోజుల్లో మన జీవితంలో ఇంట్లో శాంతి లేదు, డబ్బు సమస్యలు ఎక్కువైపోయాయి, పిల్లల భవిష్యత్తు వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనే టెన్షన్ ఎక్కువగా మనకి మొదలైపోతూ ఉంటుంది. మరి భర్త భార్య మధ్య మాటలు తగ్గిపోవడం, మనసులో భయం, ఒంటరితనం, ఇవన్నీ కూడా మనల్ని కృంగదీస్తూ ఉంటుందండి. ఇంట్లో శాంతి ఉండదు, డబ్బు సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, టెన్షన్లు పెరిగిపోతూ ఉంటాయి. పిల్లల భవిష్యత్తు ఏంటి, మరి వాళ్ళని ఎలా చదివించాలి, వాళ్ళకి ఫీజులు ఎలా కట్టాలి, వాళ్ళని ఎలా చదివించుకుని వాళ్ళ భవిష్యత్తుని నిలబెట్టాలి అనే ఆలోచన, టెన్షను. అలానే భర్త భార్య మధ్య మరి ఒక ఇంట్లో ఉంటూ ఉంటారు కానీ వాళ్ళ మధ్య మాటలు తగ్గిపోవటం, మనసులో భయం, ఒంటరితనం, ఆందోళన, కృంగిపోవటం, ఇవన్నీ కూడా మనలో ఉంటూ ఉంటాయి కదా. ఇవన్నీ నీ కథైనా అనని నువ్వు అనుకోవచ్చు. అందరి ఫ్యామిలీలో జరుగుతున్న విషయాలు ఇవేనండి.
అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా వినండి. బైబిల్లో కొన్ని అధ్యాయాలు ఉన్నాయి, వాటిని రోజు చదివితే, వాటిని నమ్మకంతో ప్రార్థనగా తీసుకుంటే దేవుడు మన జీవితంలో నిశ్శబ్దం కానీ అద్భుతంగా పనిచేస్తాడు. బైబిల్లో కొన్ని అధ్యాయాలు అయితే ఉన్నాయండి, వాటిని రోజు మనం చదువుకోవటం వల్ల దేవుడు మనకి ఆశీర్వాదాలు ఇస్తాడు. వాటిని నమ్మకంతో ప్రార్థనగా తీసుకుంటే, వాటిని నమ్మాలి ముందుగా, మనం నమ్మితేనే మనకు అది ప్రార్థనగా తీసుకోవాలన్నమాట. దేవుడు మన జీవితంలో నిశ్శబ్దం కానీ అద్భుతంగా చేస్తాడు, పనిచేస్తాడు. ఈరోజు నేను చెప్పబోయే చాప్టర్స్ లైఫ్నే మార్చే చాప్టర్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటగా కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయము చదువుకుందాము. కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయం చదువుదామండి. అందరి దగ్గర బైబిల్ ఉన్నాయి కదా, ఒక్కసారి బైబిల్ తీసి కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాము.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చెను. చిరకాలము యెహోవా మందిరములో మందిరములో నేను నివాసము చేసెదను. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఈ అధ్యాయం చదివి చక్కగా ప్రార్థన చేయడం వల్ల దేవుడు మనకి అద్భుతాలు చేస్తాడండి. ఇది వినండి, విశ్వసించండి. దేవుడి మీద మరి మీరు విశ్వాసం కోల్పోవద్దు, నమ్మకం కోల్పోవద్దు. తప్పకుండా ఈ అధ్యాయాన్ని ఉదయం సాయంత్రం ఇరవై మూడో అధ్యాయము తొంభై ఒకటవ కీర్తన, ఈ రెండు అధ్యాయాలు చదివి చక్కగా ఉదయం సాయంత్రం కూడా మీరు రోజు చదివే అధ్యాయాలు చదువుకుంటూ ఇవి రెండు చదవండి. దేవుడు ఖచ్చితంగా మీకు అద్భుతాలు చేస్తాడు. మీరు ఆశ్చర్య కార్యాలు కూడా, మీరు ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు దేవుడు మీ జీవితంలో అద్భుతంగా చేస్తాడండి. ఇంకా యెహోవా నా కాపరి, నాకు ఏమి కలగదు. చూశారు కదండి, దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. దేవుడు తప్పకుండా మనకి లేమి లేకుండా, కొదువు లేకుండా చేస్తాడండి. దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడకు, నీ ఇంటి బాధ్యత నా చేతిలో ఉన్నది. దేవుడు చెబుతున్నాడండి, నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడుతున్నావేమో, నా ఇంటి పరిస్థితి ఏంటి, నా కుటుంబం ఏంటి, నా భర్త ఏంటి, నా బిడ్డలు ఏంటి, మరి నా తల్లిదండ్రులు ఏంటి, నా అత్తమామలు ఏంటి అని నువ్వు మరి కృంగిపోతున్నావేమో. దేవుడు నీ ఇంటి బాధ్యత అంతా తన చేతిలో ఉందండి. దేవుడు తప్పకుండా మీకు అద్భుతం చేస్తాడు.
ఒక తండ్రి తన పిల్లల్ని చూసుకునే విధంగా దేవుడు మనల్ని కూడా చూసుకుంటాడండి. ఒక తండ్రి మరి పిల్లలకి ఏమేమి కావాలి, మరి సరైన సమయంలో వారికి ఏమేం కావాలని పట్టించుకుని మరి చేస్తూ ఉంటాడు కదా. అదేవిధంగా దేవుడు మనల్ని కూడా తన బిడ్డల్ని ఎప్పుడు ఏది అవసరమో దేవుడికి తెలుసు కాబట్టి ప్రతి ఒక్క అవసరము మనకు తీరుస్తాడండి. మరి మన బిడ్డల్ని మనం ఎంతగా ప్రేమించి మరి ప్రతి ఒక్క అవసరత ఏ టైంలో ఏం కావాలనేది మనం చూసుకుని మరి బిడ్డల్ని ఎంతగానో ప్రేమించి వాళ్ళకి ఏమి కావాలి, వారి చదువు విషయంలో మరి డబ్బు కావాలి, మరి తినే విషయంలో ఆహార విషయంలో డబ్బు కావాలి, వారికి కావాల్సినవన్నీ కూడా కొనిచ్చి మరి చదివించుకుంటూ ఉంటాం కదా. అలానే మనం బిడ్డల్ని ఎంతగానో ప్రేమించి మరి వాళ్ళకి అవసరమైనవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాం కదా. మన బిడ్డల మీద మనకి ఎంత ప్రేమ ఉంటుందో అలానే దేవుడు కూడా మనకి మన మన గురించి దేవుడు ఆలోచిస్తూ ఉంటాడండి. తన బిడ్డల్ని చక్కగా చూసుకుంటాడు. ఉద్యోగం లేకపోయినా, డబ్బు లేకపోయినా, ఎవరి సపోర్ట్ లేకపోయినా ఈ చాప్టర్ రోజు చదివి వ్యక్తిగా నువ్వు మారాలి. ఈ చాప్టర్ రోజు కూడా మీరు చదవండి. దేవుడు ఖచ్చితంగా ఇది చదువుతుంటేనే మీకు ఒక అద్భుతం చేస్తాడు, ఒక ఆశీర్వాదంతో నింపుతాడండి. నేను నిజంగా చెప్తున్నాను, దేవుడు మీతోనే మాట్లాడబోతున్నాడు. ఈ చాప్టర్ రోజు చదవటం వలన దేవుడు అద్భుత కార్యము చేయ చేయబోతున్నాడు. మరి నీకు ఉద్యోగం లేదని బాధపడుతున్నావా, డబ్బులు లేవని బాధపడుతున్నావా, ఎవరు సపోర్ట్ లేదని బాధపడుతున్నావా, ఎవరు సపోర్ట్ లేకపోయినా మన దేవుడి సపోర్ట్ మనకుంటే చాలండి. దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో అద్భుత కార్యాలతో నింపుతాడు. మరి ఉద్యోగం విషయంలో అయినా, మరి డబ్బు లేకపోయినా, ఎవరు సపోర్ట్ లేకపోయినా మరి దేవుని సన్నిధిలో ఈ చాప్టర్ చదివి ప్రార్థించు. దేవుడు అత్యధికంగా నీకు మరి ఊహించని రీతిగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఇంకా రెండవదిగా సామి సామెతల గ్రంథము మూడో అధ్యాయము చదువుకుందాం ఒకసారి. మూడో అధ్యాయము ఐదు ఆరు వచనములు. నీ స్వబుద్ధిపై ఆధారపడక యెహోవాను సంపూర్ణంగా నమ్మండి. మరి మీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మరి దేవుడు యెహోవాను సంపూర్ణంగా మీరు నమ్మారనుకోండి, దేవుడు
మన స్వబుద్ధిని ఆధారం అనేది చేసుకోకూడదండి, దేవుడి మీద ఆధారపడాలి. నువ్వు టెన్షన్ పడవద్దు, నీ దారిని నేను సరిచేస్తానని దేవుడు చెప్తున్నాడండి. అలాగే నీ భవిష్యత్తు దేవుడి చేతిలో ఉంటే నీవు భయపడ భయపడాల్సిన అవసరమే లేదండి. నీ భవిష్యత్తు అనేది మరి మన భవిష్యత్తు, మీ భవిష్యత్తే కాదండి, నా భవిష్యత్తు, మరి మన ఇతరుల భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా దేవుడి చేతిలో ఉంది కాబట్టి మనం భయపడని అవసరం లేదు. మీరు భయపడవద్దు. నీ భవిష్యత్తు మరి మొత్తం కూడా దేవుడి చేతిలో ఉంది కాబట్టి ఆయనే చూసుకుంటాడు. ఇంకా మూడవదిగా యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనము, భయపడకము, నేను నీతో ఉన్నాను. దేవుడు అంటున్నాడండి, నువ్వు మరి అనేకమైన విషయాల్లో మరి చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు కృంగిపోయి ఉన్నావేమో, ఎవరికి చెప్పుకోలేక భయపడుతూ ఉన్నావేమో, దేవుడు ఈ రోజున నీతోనే మాట్లాడుతున్నాడండి. నువ్వు దేని గురించి భయపడవద్దు, కృంగిపోవద్దు, నేను నీతో ఉన్నాను, నువ్వు భయపడకు అని దేవుడు సెలవిస్తున్నాడండి. దేవుడు నిన్ను చూస్తూ చెప్తున్నాడండి. నిజంగా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి. మరి నీ కుటుంబంలో ఏ ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల నుంచి నీకు నిన్ను తప్పిస్తాడు. భయపడొద్దు, నేను నీతో ఉన్నానని దేవుడు చెప్తున్నాడండి. నీవు ఒంటరివి కాదు,
నీవు ఒంటరివి కాదు, నీ కన్నీళ్లు నేను చూస్తున్నాను. నీవు ఒంటరి దానివి కావు, లేదంటే ఒంటరి వాడివి కాదు. దేవుడు నీతోనే ఉన్నాడు. మరి భయపడొద్దు, నేను నీతోనే ఉన్నాను. దేవుడు నిన్ను చూస్తూనే ఉన్నాడండి. నీ కన్నీళ్లను చూస్తూ ఉన్నాడు. నీవు భయపడవద్దు. నీ కన్నీళ్ళు నాట్యంగా చేసే రోజు దేవుడు ఈరోజు మరి తప్పకుండా నీకు అద్భుతం చేయబోతున్నాడు, నమ్మండి. అలానే మన పిల్లవాడు ఏడుస్తుంటే మాట్లాడకపోయినా ఒడిలోనికి తీసుకుంటుంది. మరి అమ్మ చూడండి, అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది చెప్పండి. ఒక్కసారి అమ్మ మరి మనం తెలుసు, వాళ్ళు అల్లరి చేస్తుంటే కొడుతూ ఉంటాం కదా వాళ్ళని. అల్లరి చేసినప్పుడు కొట్టినప్పుడు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏడుస్తుంటే మనం ఏం చేస్తాం, మళ్ళీ జాలి తలిచి దగ్గరికి తీసుకుంటూ ఉంటాము. అమ్మ ప్రేమే అలా ఉంటే మరి దేవుని ప్రేమ ఎంత ఉండాలి చెప్పండి. దేవుడు మనకి మనం మాట వినకపోయాడు అనుకోండి, దేవుడు కూడా మనల్ని శోధనలు పెడుతూ ఉంటాడు. కొన్ని శోధనలు, పరీక్షలు వస్తూ ఉంటాయి. మరి వాటిలన్నింటిలో కూడా మనం తట్టుకుని ముందుకు వెళ్ళాలి. కానీ మరి అపజయంతో నాకు మరి దేవుడు లేడు, మరి నేను ఎలా బతకాలి, నన్ను మర్చిపోయాడా అనే ఆలోచనలో మనం పడకూడదు. దేవుడి మీద భారం వేసుకోవాలి, దేవుడి మన దేవుని మీద ఆధారపడి జీవించాలి. అలానే దేవుని మీద నమ్మకం కోల్పోకూడదు, విశ్వాసం కలిగి జీవించాలి. మరి అమ్మాయి అంత ఇదిగా తన పిల్లల కోసం అంత ప్రేమ చూపిస్తుంది. మరి మన కన్ మనం మన కన్నా తండ్రి మరి మనం తప్పిపోతుంటే ఊరుకుంటాడా చెప్పండి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మన బిడ్డలవే, సపోజ్ మన ఉదాహరణ తీసుకుందాం. మన బిడ్డలు మన మాట వినకుండా మరి తప్పిపోతూ ఉంటే మనం ఎంతగా కృషించిపోతూ ఉంటాము, కంగారు పడుతూ ఉంటాము, వాళ్ళు సరైన దారికి ఎలా వస్తారని కంగారు పడుతూ ఉంటాము. అలానే మన దేవుడు కూడా మరి మన మనం తప్పిపోతుంటే దేవుడికి కూడా కోపం వస్తుంది. కొన్ని శోధనలు, కొన్ని పరీక్షలు, కొన్ని ఇబ్బందులు కలగజేస్తాడు. అయినా కూడా వాటిలన్నిటిని కూడా వాటిలన్నిటి నుంచి కూడా మనకి జయాన్ని ఇస్తాడు. ఇది నమ్మండి. అలాగే నీ మాటలు బయటికి రాకపోయినా నీ బాధ దేవుడికి తెలుసండి. నీ బాధ మరి చెప్పుకోలేక ఒక్కొక్కసారి కృంగిపోతూ ఉంటావు. ఏంటి రోజు ప్రార్థన చేస్తున్నాను, నాకు ప్రతిఫలం ఏది, మరి దేవుని యొక్క ఆశీర్వాదం ఏది, నాకే ఎందుకు దేవుడు ఇన్ని బాధలు పెడుతున్నాడనే ఆలోచన కృంగిపోటు మనకు వచ్చేస్తూ ఉంటుంది.
అలాంటి అవిశ్వాసం మనలో ఉండకూడదండి. ఆ అవిశ్వాసం ఉందనుకోండి, దేవుడు మనకి ఇచ్చే కార్యాలు కూడా లోపం చేస్తూ ఉంటాడు. అవిశ్వాసం అనేది రాకూడదు. మనం దేవుడు మనకి ఆశీర్వాదం ఇచ్చాడని నమ్మాలి, విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఆయన మీద భారం వేసి మన భారం అంతా ఆయన మీద పెట్టాలి. మన సమస్యలు ఏంటో ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడి సన్నిధిలో కుమ్మరించండి. దేవుడు తప్పకుండా మీకు అద్భుత మేళ్ళు ఆశీర్వాదాలతో నింపుతాడు. ఇంకా నాలుగవదిగా మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఒకటి ఐదు వచనాలు చూద్దాము. ముందుగా దేవుని రాజ్యాన్ని వెతకండి. దేవుడు ఇక్కడ మీతోనే మాట్లాడుతున్నాడండి. ముందుగా మీరు దేవుని రాజ్యాన్ని వెతకండి. మొదటి నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అని చెప్తున్నాడు కదండి. దేవుడు ముందుగా మనకి అన్నీ పొందుకోవాలి అంటే ముందుగా మనం దేవుని రాజ్యాన్ని వెతకాలి. ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే దాని అంతటగా అవన్నీ కూడా దేవుడే ఇస్తాడండి. ముందుగా మనం దేవుని రాజ్యాన్ని నీతిని వెతకాలి.
నీవు నువ్వు నన్ను మొదటి స్థానం పెట్టు, మిగతావన్నీ నేను చూసుకుంటానని దేవుడు చెప్తున్నాడండి. మొదటి స్థానంగా దేవుణ్ణి మరి మనం ఉంచామనుకోండి, మిగతావన్నీ కూడా దేవుడే చూసుకుంటాడు. పిల్లల చదువు కానీ, ఆరోగ్యం కానీ, ఫ్యామిలీ అవసరాలు కానీ ఇవన్నీ కూడా దేవుడే చూసుకుంటాడండి. మీరు కృంగిపోవద్దు, భయపడొద్దు, మరి మీరు అనేకమైన మరి ఆలోచనలు పెట్టుకోవద్దు. దేవుడు మీతోనే ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు తప్పకుండా.
దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడండి. నా బిడ్డ, ఈరోజు నువ్వు నా మాటలు వింటున్నావంటే నీకోసం నేను ఒక ద్వారం తెరవబోతున్నాను. దేవుడు నిజంగా నీతోనే మాట్లాడుతున్నాడండి. మరి నువ్వు ఏ పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నావో, నా బిడ్డ నా బిడ్డ అంటున్నాడండి. ఇక్కడ ఎంత సంబోధిస్తున్నాడు చూడండి. ఈరోజు నువ్వు ఈ మాటలు వింటున్నావంటే నీకోసం నేను ఒక ద్వారాన్ని తెరవబోతున్నాను. నీ ఇంట్లో శాంతి వస్తుంది, నీ కుటుంబంలో ఐక్యత వస్తుంది, నీ ప్రార్థనలకు సమయం వస్తుందండి. తప్పకుండా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు తప్పకుండా చేస్తాడండి. సో మరి మీరు తప్పకుండా ఇలా ఈ అధ్యాయం చదివి ఉదయం సాయంత్రం మరి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించి వారి ఇంట్లో శాంతి సమాధానాలతో ఉంచుతాడండి. వారి జీవితాల్లో అద్భుతములు జరుగునుగాక. ఆమేన్. మరి ఇలాంటి వీడియో మరి మీరు వినడమే కాదండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయటం వల్ల దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశీర్వ ఆశీర్వాదాలతో నింపుతాడండి. మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి మీరు చదవవలసినటువంటి చాప్టర్స్ మరి ఒకసారి గుర్తు చేస్తున్నానండి. కీర్తన గ్రంథం ఇరవై మూడు, సామెతలు మూడు, యెషయా నలభై ఒకటి, మత్తయి ఆరు. ఇలా మీరు చదువుకున్నారనుకోండి, మీరు రాసుకోండి ఒక చోట ఒక పుస్తకం, ఒక నోట్స్ తీసుకుంటే ఒక పుస్తకం తీసుకోండి, పెట్టుకోండి, ఒక డైరీ కానీ ఒక నోట్స్ కానీ పెట్టుకుని పెన్నుతో నేను చెప్పేటప్పుడు రాసుకున్నారనుకోండి, మీకు గుర్తుండిపోతాయి. కాబట్టి ప్రతిరోజు ఇలాగా చాప్టర్స్ చదువుకుంటూ మరి ప్రార్థిస్తే దేవుడు కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు తప్పకుండా మీ జీవితంలో చేస్తాడండి. నేను చెప్పినట్లు ఇలా ప్రార్థించండి, దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయనుగాక. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. Praise Lord.